Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను మీ సోనియారావు. ఎన్టీఆర్ దేవర చిత్రం సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. దీంతో చిత్ర బృందం ప్రమోషన్స్ తో ఫుల్ బిజీగా ఉంది. బాలీవుడ్ లో కూడా ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్, కరణ్ జోహార్, అలియా భట్ తో ప్రత్యేకమైన ఇంటర్వ్యూ కూడా చేశారు. అయితే గతంలో ఎన్టీఆర్, అలియా భట్ ఇద్దరు కూడా rrr చిత్రంలో నటించడం జరిగింది. అప్పటి నుంచి తెలుగు ప్రేక్షకులను కూడా అలియా భట్ నచ్చడమే కాకుండా ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి హీరోలకు కూడా మంచి బాండింగ్ ఏర్పడింది. దేవర సినిమా మరో 3 రోజులలో రిలీజ్ కాబోతున్న నేపథ్యంలో బాలీవుడ్ లో ఎన్టీఆర్ ఇంటర్వ్యూ ఇస్తూ ఉన్నారు. ఈ సమయంలోనే ప్రముఖ నిర్మాత కరణ్ జోహార్, అలియా భట్, ఎన్టీఆర్లతో ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూను చేశారు. అలియా భట్ నటించిన జిగ్రా అనే సినిమా కూడా అక్టోబర్ 11న విడుదల కాబోతున్న నేపథ్యంలో ఈ రెండు చిత్రాలకు కలిపి ఒకేసారి ఒక భారీ ఇంటర్వ్యూను ప్లాన్ చేశారు. అందుకు తగ్గట్టుగానే ఒక వీడియోని కూడా యూట్యూబ్లో రిలీజ్ చేశారు చిత్ర బృందం. ఈ వీడియోలో ఆలియా భట్ దేవర సినిమాలోని చుట్టమల్లే సాంగ్ ని తెలుగులో పాడి మరీ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే ఇది తన ఫేవరెట్ సాంగ్ అంటూ కూడా ఎన్టీఆర్ ముందు ఈమె చాలా అద్భుతంగా పాడడం జరిగింది. దీంతో ఎన్టీఆర్ అభిమానులు కూడా ఈమె పాటకి ఫిదా అయ్యామంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొంతమంది మాత్రం rrr సినిమాలో ఏర్పడిన బాండింగ్ వల్ల ఎన్టీఆర్ పైన ప్రేమ అలియా భట్ కు తగ్గలేదని, అందుకే ఇలా తెలుగులో పాడి సడన్ సర్ప్రైజ్ ఇచ్చిందంటూ కామెంట్స్ చేస్తున్నారు. అలియా అభిమానులు మాత్రం అలియా సూపర్ సింగర్ అని తెలుగులో కూడా అద్భుతంగా పాడిందంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో తెలుగులో కూడా నటిస్తుందేమో చూడాలి. సో చూసారు కదా, ఇవి ఇవాల్టి టాలీవుడ్ సూపర్ ఎంటర్టైన్మెంట్ న్యూస్. మరొక న్యూస్తో మళ్ళీ కలుద్దాం. అందరికీ వాచింగ్ bcn channel. Bye bye.
చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ చుట్టేస్తాంది, చుట్టమల్లే చుట్టేస్తాంది, ఓ అరరరే చుట్టమల్లే చుట్టేస్తాంది, తుంటరి చూపు ఊరికే ఉన్నాడు కాసేపు.
Oh my God. Wow. I told you.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe bcn channel.
Please subscribe bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to bcn channel.